Varalakshmi vratham రోజు సింపుల్ అండ్ ఈజీగా ఎక్కువ హడావిడి లేకుండా saree draping ఎలా చేయాలి, డెకార్ ఎలా చేసుకోవాలి అనేది కంప్లీట్గా చూపించబోతున్నాను. మన శారీ ఏదైనా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి, అంటే సగం వరకు ఫోల్డ్ చేసుకోండి. కొంగు పార్ట్ ఒకటి వదిలేసి మిగతా బాడీ పార్ట్ అంతా ఉంది కదా, అది మాత్రం ప్లీట్ చేసుకోండి. అంటే మనం శారీ కుచ్చులు ఎలా ప్లీట్ చేసుకుంటామో అలా చేసేసుకోండి. కొంగు పార్ట్ ఎంతవరకు వదిలేయాలి అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. మీ అమ్మవారిని ఎంత ఎత్తున మీరు కూర్చోబెడుతున్నారో దాని సైజుని బట్టి మీరు కొంగు పార్ట్ వదిలేస్తే సరిపోతుంది. ప్లీట్ చేసి పెట్టుకున్న బాడీ పార్ట్ ఏదైతే ఉంటుందో అది సేఫ్టీ పిన్స్తో మాత్రమే లాక్ చేసి పెట్టండి. మీరు ఏ క్లిప్స్తోనూ బట్టల క్లిప్స్తోనూ పెట్టారనుకోండి, మనం సెట్ చేసేటప్పుడు అది తొందరగా ఈజీగా జారిపోతుంది. బాడీ పార్ట్ అంతా సమానంగా కుచ్చులు వచ్చేలాగా చూసుకొని మీరు సేఫ్టీ పిన్స్తో లాక్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేను కొంగు పార్ట్ ఏదైతే చూపిస్తున్నానో మీరు 2 టైప్స్గా ప్లీట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా మీరు నార్మల్గా ఒకదాని మీద ఒకటి ప్లీట్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మనం శారీకి ఎలా అయితే ప్లీట్ చేస్తామో అలా చేసుకొని పెట్టుకోవచ్చు. ప్లీట్ చేసుకున్నా సరే కొంగు మాత్రం టాప్ టు బాటమ్ ఈక్వల్గా వచ్చేలాగా చూడండి స్టెప్స్. అండ్ మీరు సేఫ్టీ పిన్స్ కూడా అక్కడక్కడ పెట్టండి. స్టార్టింగ్లో ఎండింగ్లో పెడితే మిడిల్లో మళ్ళీ కొంగు పోతుంది కాబట్టి మీరు స్టార్టింగ్లో, ఎండింగ్లో, మిడిల్లో, కార్నర్లో అలా సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటూ వెళ్ళండి. సో మీరు డ్రేప్ చేసేటప్పుడు చాలా ఈజీ ఉంటుంది. బిందె తీసుకున్నాను. బిందెలో నేను రైస్ మాత్రమే ఎందుకు వేసానంటే వెయిట్ ఆపుతుంది, ఎటు కదలకుండా ఉంటుంది కాబట్టి నేను రైస్ వేస్తున్నాను. అండ్ తర్వాత డబుల్ టేప్ ప్లాస్టర్ పెట్టేసి మనం ప్లీట్ చేసుకున్న బాడీ పార్ట్ అందులో వేసి మంచిగా సమానంగా పరుచుకోవాలి. కుచ్చిళ్ళు అన్నీ బిందె చుట్టూ సమానంగా వచ్చేలాగా మంచిగా మీరే వన్ స్టెప్ బై స్టెప్ పరుచుకొని తర్వాత దారంతో కట్టేసుకోవాలి. దారంతో కడితే మాత్రమే స్టాండర్డ్గా ఉంటుంది. మళ్ళీ మీరు ఏ గమ్ము పెట్టినా ఏం పెట్టినా అంత స్టాండర్డ్గా ఉండదు. సెకండ్ స్టెప్లో కూడా ఏ గమ్ము పెట్టకుండా మీరు రైస్ వేసుకొని జస్ట్ కూర్చోబెడితే సరిపోతుంది. ఎందుకు అనంటే రైస్ పెడుతున్నాం కాబట్టి అది వెయిట్ ఆపుతుంది ఎటు కదలకుండా. నేను షోల్డర్స్ కోసం ఒక స్టిక్ వాడుతున్నాను. మీరు ఏ స్టిక్ అయినా వాడుకోవచ్చు. కొంచెం వెయిట్ ఉండే స్టిక్ అయితే బెటర్ అనమాట. సెకండ్ స్టెప్ బిందెకి శారీతోనే రెండు ఇలా చుట్టేస్తారు. బట్ అలా చుట్టితే అంతగా బాగోదు, ఎందుకంటే ఇది శారీ లాగా కడుతున్నాం కాబట్టి మీరు సెకండ్ స్టెప్ బిందెకి ఇంకా ఆ స్టిక్కి షోల్డర్ పార్ట్ ఏదైతే ఉందో అది బ్లౌజ్ లాగా ఊహించుకొని మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా ఇలా జస్ట్ నేను చూపించిన విధంగా టై చేసి పెట్టుకొని తర్వాత కొంగేసుకుంటే నిజంగా శారీ కట్టుకున్న ఫీలింగ్ వస్తుంది. లాస్ట్ ఇయర్ అమ్మవారి ఫేస్ ఏదైతే ఉందో అదే యూజ్ చేస్తున్నాను ప్రజెంట్. పీఓపీ ఫేసెస్ తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు ఎక్కడ అంత రీజనబుల్ ప్రైజెస్లో అనిపించలేదు, బట్ వదిలేశాను. మరి ఫేస్ పెట్టుకోవడానికి ఇంకొక చెంబు ఉంటుంది కదా కలుషంలాగా, అది పెట్టి అందులోనూ కొంచెం రైస్ వేసి ఆ తర్వాత కొబ్బరికాయ పెట్టాను. అమ్మవారి ఫేస్ డైరెక్ట్గా మనము ఇలా చెవుల దగ్గర నుంచి ఒక థ్రెడ్ తీసుకొని వెనకాల మళ్ళీ ఆ కలశంకి కట్టేస్తే సరిపోతుంది. అమ్మవారి ఫేస్కి బాడీకి మధ్యలో ఆ నెక్ దగ్గర కలశం కనిపిస్తుంది. సో దాన్ని కవర్ చేసుకోవడానికి మనం ఏదైనా నెక్ పార్ట్ ఉండే జ్యువెలరీ ఉంటుంది కదా, నెక్ పీస్ అంటారు, అది వేసి కవర్ చేసి మిగతా జ్యువెలరీ వేస్తే సరిపోతుంది.
జడ ఏదైతే పెడుతున్నానో వెనకాల ఉన్న కలశం ఉంటుంది కదా, ఆ థ్రెడ్ ఏదో ఒకటి మిగిలే ఉంటుంది, దానికి ఆ జడకి టై చేస్తే సరిపోతుంది. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే అలా మీకు అప్డేట్ వచ్చేస్తుంది. Thank you for watching.